Nellore ప్రసిద్ధ కళా సంస్థలలో ఒకటైన సంకీర్తన కళా సమితి తొంభై ఎనిమిదవ కార్యక్రమం ఈ నెల పన్నెండవ తారీఖున శనివారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు నెల్లూరు టౌన్ హాల్ నందు జరగనున్నదని సంస్థ అధ్యక్షుడు శ్రీ కనకరాజు తెలిపారు. పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదున జరిగే కార్యక్రమానికి ముఖ్య అతిథుల్లో ఒకరు కళా సంస్థలకే కాక అనేక ధార్మిక సాంఘిక సేవా కార్యక్రమాలకు బీద బడుగు వర్గాలకు సాయం చేస్తున్న గోపాలనాయుడు ఇచ్చేస్తున్నారని, వారితో పాటు నెల్లూరు నగర మండలి సంగీత ప్రియులు, కళా అభిమానులు టౌన్ హాలుకు విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రముఖ న్యాయవాది డాక్టర్ ఏవిఎస్ కృష్ణమోహన్ కోరారు. ఎంతో శ్రమతో చేస్తున్న ఈ తొంభై ఎనిమిదవ కార్యక్రమానికి తనతో పాటు నెల్లూరు సంగీత ప్రియులు, కళాభిమానులు విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా జయప్రకాష్ పిలుపునిచ్చారు. విలేకరుల సమావేశంలో శ్రీరంగస్వామి, శ్రీ మురళి, దార సురేష్, పద్మశ్రీ పరంధామయ్య, శ్రీ ప్రసాద్ బాబు పాల్గొన్నారు.
కనకరాజు గారు, ప్రసాద్ బాబు గారి ఆధ్వర్యంలో ఇరవై సంవత్సరాల క్రితం ప్రారంభమైన సంకీర్తన కళా సమితి రేపు తొంభై ఎనిమిదో కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోబోతోంది. దీనికి ముఖ్య అతిథిగా శ్రీ నల్లమల నరసింహారెడ్డి గారు, అలాగే వారి చేతుల మీదుగా సీనియర్ తబలా వాయిద్యకారులు శ్రీ లంకా ఆనంద్ గారికి సన్మానం చేయడం రేపు ఈ తొంభై ఎనిమిదో ప్రోగ్రాంలో విశేషము. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే తొంభై ఎనిమిదో కార్యక్రమం తర్వాత తొంభై తొమ్మిదో కార్యక్రమం జూలై ఆరు హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరుగుతుంది. తిరిగి వందో కార్యక్రమం ఖచ్చితంగా నెల్లూరులో చాలా ఘనంగా చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాము. కాబట్టి రేపు జరిగే తొంభై ఎనిమిదో కార్యక్రమానికి టౌన్ హాల్కి ఆరు గంటలకల్లా ప్రతి ఒక్కరూ హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి, అలాగే సన్మాన గ్రహీతకు మీ ఆశీస్సులు శుభాశీస్సులు అందించాలని చెప్పి కోరుకుంటూ
సంకీర్తన కళా సమితి తమ తొంభై ఎనిమిదవ కార్యక్రమాన్ని రేపు నెల్లూరులో ఏర్పాటు చేయడం అభినందనీయం. ఒక సంస్థ ఇరవై సంవత్సరాలు కృషి చేయడం, వాటిని నడపడం అనేది మామూలు విషయం కాదు. ఎన్నో సంస్థలు వస్తున్నాయి, పోతున్నాయి. ఒకటి రెండు కార్యక్రమాలు నిర్వహించి వివిధ కారణాల వల్ల అవి కనబడకుండా పోతున్నాయి. ఆ విధంగా కాకుండా ఇరవై సంవత్సరాల నుండి తొంభై ఏడు కార్యక్రమాలు నిర్వహించి తొంభై ఎనిమిదవ కార్యక్రమానికి సిద్ధమవడం నిజంగా అభినందనీయం. స్థానిక కళలు, కళాకారులకు ఈ రోజున ఆర్థిక స్తోమత కానీ ఎంకరేజ్మెంట్ కానీ ఇచ్చే సంస్థలు జమీందారులు, జాగీర్దారులు వెళ్ళిన తర్వాత ప్రభుత్వం ఒక చట్టం చేసింది, కొంత శాతము వీటిని ఆదరించాలని ఒక నిర్ణయం తీసుకుంది. దాని చట్టం కూడా చేయడం జరిగింది. అయితే దౌర్భాగ్యము, దురదృష్టం ఏంటంటే ఆ చట్టం వల్ల కేవలము గత రాజధానిలో హైదరాబాద్ వాళ్ళు మాత్రమే లబ్ధి పొందుతున్నారు. ప్రతి బ్యాంకు కూడా కొన్ని సంస్థలకు రెగ్యులర్గా ఎంకరేజ్మెంట్ చేస్తున్నాయి, ఆర్థిక సహాయం అందిస్తున్నాయి. ఆ రవీంద్ర భారతిలో త్యాగరాయ గానసభ ఆ సంస్థలు ప్రతిరోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. ఒకసారి మనం గమనిస్తే కింద ఒక బ్యాంకు పేరు ఉంటుంది. మనకు ఆ అవకాశం లేదు, అంటే మనకు అవకాశం లేదు. ఎందుకంటే అధికారులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళంతా హైదరాబాద్ ఉండడం వల్ల మనకు వాళ్ళ ఫలాలు అందడం లేదు. మన రాష్ట్రంలో ఉండే బ్యాంకులు కానీ, కార్పొరేట్ సంస్థలు కానీ, ఇతర కేంద్ర సంస్థలు కానీ, ఆర్టీసీ లాంటి సంస్థలు కానీ అన్నీ కూడా సంకీర్తన లాంటి కళా సంస్థల్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. చట్టం ఉంది, తెలంగాణకున్న చట్టమే మనకు ఉంది, కానీ మన దగ్గర అమలు అయితే లేదు. దాన్ని అమలు చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా రక్త కన్నీరు నాగభూషణం తర్వాత ఇంకో సంస్థ తర్వాత ఆ విధంగా సంస్థలు నిలబడే చాలా తక్కువ. ఈరోజు సంకీర్తన అలాంటి పోటీల నిలబడడం అభినందనీయం. ఇలాంటి సంస్థల్ని ఆదరించాలి, మనం కాపాడుకోవాలి. లేకుంటే రాను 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 కళలు, కళాకారుల జీవితాలు అడుగంటిపోతాయి. కళల్ని కాపాడాలి, కళాకారుల్ని కాపాడాలి, గాయకుల్ని కాపాడాలి. అందుకోసం ప్రతి ఒక్కరూ విధిగా, బాధ్యతగా ఈ కార్యక్రమాలకు సపోర్ట్ చేయాలి, ఆదరించాలి. అందుకు అందరూ కూడా రేపు టౌన్ హాల్లో జరిగే కార్యక్రమానికి రావాల్సిందిగా విజ్ఞప్తి.
ప్రసాద్ బాబు సంకీర్తన కళా సమితి సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఇరవై సంవత్సరాలుగా మేము సంస్థను స్థాపించి ఆనాడు ఏదైతే మేము ఒక పారామీటర్స్ లాగా పెట్టుకుని ఒక నిబద్ధతతో పనిచేయాలని చెప్పేసి అనుకున్నామో, కళాకారుల కొరకే పాటుపడుతూ కళాకారుల శ్రేయస్సునే మా యొక్క శ్రేయస్సుగా అనుకుంటూ మా లక్ష్యంగా అనుకుంటూ తొంభై ఏడు కార్యక్రమాలు చేశాం. కళాకారుల కోసమే నా అరవై ఏడు సేవా కార్యక్రమాలు కూడా చేశాం. కళాకారులు లక్ష్మీపుత్రుడు కాదు, సరస్వతి పుత్రుడు మాత్రమే. ఏమాత్రం ఆర్థికంగా స్తోమత లేనటువంటి కళాకారులను ఆదుకోవాలనేటువంటి సదుద్దేశంతో ఈ సంస్థను స్థాపించడం జరిగింది. మా పనిచేసేటువంటి విధానం నచ్చి మాతో పాటు ఏవిఎస్ గారు లాంటి వారు, అదేవిధంగా రంగస్వామి గారు, జయప్రకాష్ గారు, ఇలాగ ఎంతోమంది పెద్దలు మమ్మల్ని ఆశీర్వదిస్తూ మా సమితిని తొంభై ఏడు కార్యక్రమాల నుంచి తొంభై ఎనిమిది కార్యక్రమం వైపు తీసుకెళ్లారు. ఈ మధ్యకాలంలో మాతో కలిసినటువంటి ప్రతి ఒక్కరికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ తొంభై ఏడు కార్యక్రమాలకి మమ్మల్ని ఆదుకున్నటువంటి, మాకు సహాయం చేసి మాకు అండగా నిలబడినటువంటి ప్రతి దాతకి మేము కృతజ్ఞతాపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క తొంభై ఎనిమిదవ కార్యక్రమంలో గోపాల్ నాయుడు గారు అనేటటువంటి ఒక ప్రముఖ వ్యక్తి దీనికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాబోతున్నారు. వారితో పాటుగా నిర్ నిర్మలా నరసింహారెడ్డి గారు, రమేష్ బాబు గారు, అదేవిధంగా ఇంతియాజ్ గారు, ఇలాగా ఎంతో అమరావతి కృష్ణారెడ్డి గారు, వీరందరూ కూడా మీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాబోతున్నారు. ఈ కార్యక్రమానికి నెల్లూరులోని సంగీత ప్రియులు, సంగీత అభిమానుల కార్యక్రమానికి విచ్చేసి మీ యొక్క ఆశీర్వాదాలతో ఆ కళాకారులందరూ దీవించి దాదాపు నలభై మంది కళాకారులు పాల్గొంటున్న ఆ కార్యక్రమానికి ప్రేక్షకులు విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చే జయప్రదం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశామని ఈ సంకీర్తన కళా సమితి ఏర్పాటు చేసి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా నేను ఎక్కడో అనంతపూర్ జిల్లాలో ఉన్నవాడిని ఈ సంగీతం అనేది ప్రవృత్తిగా ఉంచుకుని ఈ సంకీర్తన కళా సమితి ఇస్తున్నటువంటి ప్రోత్సాహంతో రేపు కార్యక్రమంలో పాల్గొనబోతున్నాను. ఈ కార్యక్రమానికి మా అన్న ఇంతకుముందు ఇక్కడ ఆర్డీఓ మరోలా గారు కూడా రావాల్సింది, కానీ వారు ప్రభుత్వ కార్యక్రమాల వల్ల బిజీగా ఉండటం వల్ల నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఎంతోమందిని వర్ధమాన కళాకారులను ప్రోత్సహిస్తూ తొంభై ఎనిమిది కార్యక్రమాలు పూర్తి చేసుకోవడం అంటే చాలా గొప్ప విషయం. ఈ సంస్థ ఏర్పాటు చేసిన కొన్ని పద్ధతులను పాటిస్తూ ఎప్పుడు ఎక్కడ ఎటువంటి పక్కదోవ పట్టకుండా చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరి ఆదరణ చూరగొడతా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఆదరించి ఈ సంస్థను ప్రోత్సహించి మరిన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని వంద కార్యక్రమాలు పూర్తి చేసుకుని త్వరలో మన నెల్లూరు స్థాయిలో కాకుండా రాష్ట్ర స్థాయిలో కార్యక్రమాలు నిర్వహించేందుకు మీ అందరి ఆశీర్వాదాలు కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మరొకసారి భాగ్యంగా, ఒక మహద్భాగ్యంగా భావిస్తూ అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తాను. ధన్యవాదాలు.
ఇరవై సంవత్సరాలుగా జరుపుతూ ఉంది, కార్యక్రమం జరుపుతూ ఉంది. ఈరోజు రేపు కార్యక్రమం తొంభై ఎనిమిదవ కార్యక్రమం అండి. నేను కూడా ఒక పాట రెండు పాటలు పాడుతున్నాను. నాకు ఆ అవకాశం ఇచ్చిన మన సంకీర్తన కళాసమితి వారందరికీ నా కృతజ్ఞతలు. రేపు కార్యక్రమానికి అందరూ వచ్చి దిగ్విజయంగా దిగ్విజయంగా జరపాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కనకరాజు, సంకీర్తన కళా సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిని. మరి మా సంస్థ స్థాపించి ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఈ ఇరవై ఈ ఇరవై సంవత్సరాల సుదీర్ఘ కాలంలో ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు సంకీర్తన కళా సమితి తరఫున చేసుకుంటూ ఈరోజు తొంభై ఏడు కార్యక్రమాలు పూర్తి చేసుకొని తొంభై ఎనిమిదవ కార్యక్రమం పాటల సవ్వడి అనే కార్యక్రమంతో రేపు సాయంత్రం ఆరు గంటలకి రెడీగా మేము ముందుండేదానికి మేము సంసిద్ధమవుతూ ఉన్నాం. ఈ సందర్భంగా కొంతమంది వ్యక్తుల గురించి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఏ కార్యక్రమం తలపెట్టినా దాన్ని చేసేందుకు ఖర్చుతో కూడుకున్నటువంటి పని కాబట్టి ముందుగా దాతల గురించి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందులో ముందు వరుసలో మా ఏవిఎస్ కృష్ణమోహన్ గారు మా సంస్థలో ఎంటర్ అయిన తర్వాత మా యొక్క సంకీర్తన కళా సమితి యొక్క రూపురేఖలే మారిపోయి మన రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా మా యొక్క సంకీర్తన కళా సమితి యొక్క పతాకాన్ని ఎగరవేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన.
అదేవిధంగా ఆ వరుసలోనే హైటెక్ రమణారెడ్డి గారు కానీ, నిర్మలా నరసింహారెడ్డి కానీ, ఇంకా ఎంతోమంది దాతలు మా యొక్క కార్యక్రమాలని మెచ్చి నచ్చి ఈరోజు మాతో పాటు వెన్నంటి ఉంటూ మాకు అండదండలుగా నిలుస్తున్నటువంటి వారందరికీ కూడా మా సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రేపు జరగబోయే ఈ పాటల సవ్వడి అనే కార్యక్రమానికి సంకీర్తన కళా సమితి గ్రూప్ మెంబర్స్ కానీ, ప్రేక్షకులు కానీ, అభిమానులు కానీ, ఆదరించే ప్రతి ఒక్కరూ కూడా రేపు సాయంత్రం ఆరు గంటలకంతా మా పురమందిరంలో పురమందిరానికి విచ్చేసి మా కార్యక్రమాన్ని వీక్షించి మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పేసి మా సంస్థ తరఫున కోరుకుంటూ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.